Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము పరిశుద్ధ గ్రంథంలో నుండి ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 10వ వచనము మనము చూద్దాము. నన్ను ప్రేమించి నా ఆజ్ఞలు గైకొని వారి విషయంలో 1000 తరముల వరకు కరుణించువాడనై ఉన్నాను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవునితో మనము నడిస్తే కలిగేటువంటి దీవెనల గురించి మనం ఈరోజు తెలుసుకుందాము. దేవునితో మనము నడిస్తే కలిగేటువంటి దీవెనల గురించి మనము ఈరోజు తెలుసుకుందాము. మొదటిగా చూసినట్లయితే మనము నన్ను ప్రేమించి నా ఆజ్ఞలను గైకొని వారి విషయంలో 1000 తరముల వరకు నేను కరుణించి వాడనై ఉన్నానని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవునితో మనము నడిస్తే దేవుడు మనల్ని కరుణించబడతాము. దేవుని చేత మనము కరుణించబడేటువంటి వారంగా ఉంటాము. రెండవదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 16వ వచనము, నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించే దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడవై నీకు క్షేమమగునట్లు నీ దేవుడైన యెహోవా నీకు ఆజ్ఞాపించులాగున నీ తండ్రిని నీ తల్లిని సన్మానింపుము అని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని యొక్క ఆజ్ఞలను గైకొని మన తల్లిదండ్రులను మనము సన్మానించినప్పుడు మనము దీర్ఘాయుష్మంతులం అవుదామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవుని వెంట మనము నడిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటిస్తే దేవుడిచ్చేటువంటి దీవెనలు ఏమై ఉంటున్నాయి అంటే, మొదటిగా దేవుని చేత మనము కరుణించబడతాము, రెండవదిగా దీర్ఘాయుష్మంతులము అవుతాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మూడవదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 33వ వచనము, కాబట్టి మీరు కుడికే గాని ఎడమకే గాని తిరగక మీ దేవుడైన యెహోవా ఆజ్ఞాపించినట్లు చేయుటకు జాగ్రత్త పడవలెను. మీరు స్వాధీనపరచుకొనబోవు దేశంలో మీరు జీవించుచు మేలు కలిగి దీర్ఘాయుష్మంతులగునట్లు మీ దేవుడైన యెహోవా మీకు ఆజ్ఞాపించిన మార్గములన్నిటిలో నడుచుకొనవలెను అనే దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవునితో మనము నడిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలు మనము పాటిస్తే మేలు పొందుతాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవునితో మనము నడిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలను మనము పాటిస్తే దేవుని యొక్క దీవెనలు మనము పొందుకుంటామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 5వ అధ్యాయము 29వ వచనము మనం చూసినట్లయితే, వారికి వారి సంతానమునకు నిత్యమును క్షేమము కలుగునట్లు వారు నా యందు భయభక్తులు కలిగి నా ఆజ్ఞలన్నింటినీ అనుసరించున్న మనసు వారికి ఉండిన మేలు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మన పిల్లలకు మేలు కలుగుతుంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవునితో మనము నడిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలు మనము పాటిస్తే మనకు కలిగేటువంటి మేలు ఏంటంటే మన పిల్లలకు మేలు కలుగుతుంది అంటుంది. వారికి వారి సంతానమునకు నిత్యము క్షేమము కలుగునట్లు అనే వాక్యము మనకి వివరిస్తుంది. మన పిల్లలకు మేలు కలుగుతుంది. దేవునితో మనము నడిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలు మనము పాటిస్తే మనకు కలిగేటువంటి దీవెనలు. అదేవిధంగా ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 24వ వచనం మనం చూసినట్లయితే, మనకు నిత్యము మేలు కలుగుటకై యెహోవా నేటి వలె మనలను బ్రతికించున్నట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ కట్టడలన్నింటినీ గైకొనవలనని మనకు ఆజ్ఞాపించెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనము బ్రతుకున్నట్లు మనము దేవుడితో నడిస్తే, మనము దేవుని యొక్క ఆజ్ఞలు పాటిస్తే మనము బ్రతుకుతాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనలను బ్రతికించున్నట్లు మన దేవుడైన యెహోవాకు భయపడి ఈ ఆజ్ఞలన్నింటినీ గైకొనవలెనని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవునితో మనము నడిస్తే, దేవుడి యొక్క ఆజ్ఞలను మనము పాటిస్తే మనము బ్రతుకుతాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనం ఆరుదిగా చూస్తే ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 3వ వచనము, కాబట్టి ఇజ్రాయేలు నీ పితరుల దేవుడైన యెహోవా నీతో చెప్పిన ప్రకారము పాలు తేనెలు ప్రవహించు దేశంలో మేలు కలిగి బహుగా అభివృద్ధి నొందునట్లు నీవు వాటిని విని అనుసరించి నడుచుకొనవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవునితో మనము నడిస్తే, దేవుని యొక్క ఆజ్ఞను మనము పాటిస్తే బహుగా అభివృద్ధి పొందుతాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. బహుగా అభివృద్ధి పొందుతామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అదేవిధంగా మనము ఏడవదిగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 18వ వచనము, నీకు మేలు కలుగునట్లు నీ ఎదుట నుండి నీ సమస్త శత్రువులను వెళ్ళగొట్టెదనని ఇక్కడ వాక్యము మనకి వివరిస్తుంది. మన శత్రువులను దేవుడు ఓడిస్తాడని, మన శత్రువులను మన ఎదుట నుండి వెళ్ళగొట్టుతానని చెప్తున్నాడు. దేవునితో మనము నడిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలు మనము పాటిస్తే దేవుడు మన యొక్క శత్రువులను మన యొద్ద నుండి వెళ్ళగొడతానని చెప్తున్నాడు. శత్రువులను ఓడిస్తానని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఎనిమిదవగా చూసినట్లయితే ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయము 25వ వచనము, మన దేవుడైన యెహోవా మనకు ఆజ్ఞాపించినట్లు ఆయన సన్నిధిని ఈ సమస్తమైన ఆజ్ఞలను అనుసరించి మనము నడుచుకున్నప్పుడు మనకు నీతి కలుగును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనము నీతి పొందుకుంటాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. దేవునితో మనము నడిస్తే, దేవుని యొక్క ఆజ్ఞలు మనము పాటిస్తే మనకు కలిగేటువంటి దీవెనలు. మొదటిగా మనం చూసినట్లయితే మనము దేవుని చేత కరుణించబడతాము. రెండోదిగా చూసినట్లయితే మనము దీర్ఘాయుష్మంతులము అవుతాము. మూడోదిగా చూస్తే మేలు పొందుకుంటాము. నాలుగవదిగా చూస్తే మన పిల్లలకు మేలు కలుగుతుంది. ఐదవదిగా చూస్తే మనము బ్రతుకుతాము.
ఆరోదిగా చూసినట్లయితే బహుగా అభివృద్ధి పొందుతాము. ఏడవదిగా చూస్తే శత్రువులను ఓడిస్తాము. ఎనిమిదవగా చూస్తే నీతిని పొందుకుంటాము. దేవునితో మనము నడిస్తే మనకు కలిగేటువంటి దీవెనలు. కనుక మనమందరం కూడా దేవునితో నడవడానికి ఇష్టపడదాము. దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ దేవుని యొక్క సన్నిధానంలో దేవునితో నడిచేటువంటి వారంగా మనందరము ఉందాము. మనము కరుణించబడాలి అంటే, మనము దీర్ఘాయుష్మంతులము అవ్వాలి అంటే, మనము మేలు పొందుకోవాలంటే, మన పిల్లలందరూ కూడా మేలు పొందుకోవాలి అంటే, మనము బ్రతకాలి అంటే, మనము బహుగా అభివృద్ధి పొందాలి అంటే, మన శత్రువులను మనము ఓడించాలి అంటే, మనకు నీతి కలగాలి అంటే దేవుని యొక్కతో మనము నడుస్తూ దేవుని యొక్క ఆజ్ఞలను పాటిస్తూ ఈ లోకంలో జీవించాలి. ఈ విధంగా ఉండుటకు దేవుడు మనందరినీ కూడా ఆశీర్వదించును గాక. ఇట్టి వాక్యము మనందరి హృదయంలో ఫలింప చేయును గాక. ఆమేన్.